హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే ఇవాళ మార్నింగ్ షూట్ చేసిన వ్లాగ్ అండి. అలాగే ముందు రోజు కూడా కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశాను. అవి రెండు కలిపి మన ఛానల్లో అయితే ప్లే చేస్తున్నానండి. ఇంకా ఇవాళ అయితే సహస్రాకి బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ చేద్దామని చెప్పేసి మార్నింగ్ ఫైవ్కి అయితే లేచానండి. బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కదా. పొద్దున్నే ఐదింటికి లేచి తనకైతే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీలోకి అయితే అందరికీ పల్లీ చట్నీ చేద్దామని పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. అలాగే లంచ్లోకి తనకి టమోటా రైస్ చేద్దామని చెప్పేసి టమోటాలు, ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక బాండీలో అయితే కొన్ని మసాలా దినుసులు, చెక్క, లవంగము, ఇలాచి, కొంచెము షాజీరా కూడా వేస్తానండి. అది ఆప్షన్, మనం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొద్దిగా వేస్తాను షాజీరా. ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్లో వేయించుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ చాలండి, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ పిల్లలకి వేడి చేస్తుంది. కొంచెం అయితే వేసానండి. మళ్ళీ మా పిల్ల అయితే అంటే సహస్ర అయితే కారం ఎక్కువ తిందండి, అందుకని కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముందుగానే అన్నం అనేది ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ మగ్గిన తర్వాత ఆనియన్స్, టమాటా కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న రైస్ అయితే ఉంది కదండి, ఆ రైస్ కూడా వీళ్ళు ఎంతవరకు అయితే తినగలరో అంతవరకు అయితే కలుపుకుంటానండి. అందరికైతే ముందే కలిపి పెట్టను, బాగోదు మేము తినే టైంకి. అందుకని వాళ్ళ వరకు అయితే టమాటా రైస్ చేసిస్తున్నాను సహస్రాకి అండ్ శ్రీనికాకి. సో ఉడకబెట్టుకున్న రైస్ కూడా వేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అండి. ఇదైతే చాలా ఈజీ. ఇక మొన్న స్టార్ బజార్లో తీసుకొచ్చాను కదండి టమాటాలు, చాలా ఉన్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి, టమాటా రైస్ చేద్దామని అని చెప్పేసి టమాటా రైస్ అయితే ఇవాళ సహస్రాకి చేసి పెట్టాను. ఇంక ఇందాక పల్లీలు వేయించాను కదండి, అవైతే సరిపోలేదు మాకు, మేము కొంచెం విడిగా కూడా తింటామన్నమాట టైంపాస్ లాగా. మళ్ళీ కొంచెం వేయించుతున్నానండి. అవి కూడా వేగిన తర్వాత ఇడ్లీ కూడా వేసేసుకున్నాను. ఇంకా టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది, ఇడ్లీ అయిపోయింది, పల్లీలు కూడా వేయించి పెట్టేసుకున్నాను కదా, ఇంక అంత పని లేదనమాట. ఇంకా హాట్ వాటర్ తాగుదామని చెప్పేసి నేను వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి. ఇదైతే చాలా స్ట్రిక్ట్గా చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంకా నీళ్ళు కూడా కాగిపోయాయి. ఒక ఒక కప్పులో అయితే నేనైతే కప్పులో తీసుకున్నాను, నాకు చాలా ఇష్టం అండి కప్పులో తాగడము. మీరు కావాలంటే గ్లాసులో కూడా తీసుకోవచ్చు. కొంచెం లెమన్ పిండేసి ఒక టూ స్పూన్స్ అయితే తేనె వేసుకున్నాను అండి. తేనె వేసుకుంటే మనకు పొట్ట అనేది తగ్గుతుందనమాట. నాకు డెలివరీ తర్వాత వన్ ఇయర్ వరకు మనం ఏమీ అంటే మెయింటైన్ చేయకూడదు కదా పిల్లల కోసం అని. ఇంకా వన్ ఇయర్ అయిపోయిందండి, బాబుకు వన్ ఇయర్ కూడా అయిపోయింది. సో ఇంకా మనకు కొంచెం స్టమక్ ఉందండి, ఆ పొట్ట అయితే తగ్గాలి. దానికోసం అయితే నేను హాట్ వాటర్లో లెమన్ అండ్ తేనె అయితే వేసుకొని తాగుదాం, చాలా స్ట్రిక్ట్గా అయితే అనుకున్నాను అనమాట. సో అదైతే రూల్ పాస్ చేసుకున్నాను నాకు నేనే, అలానే స్ట్రిక్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. సో చక్కగా అవైతే కలిపేసుకున్నాను. ఇంకా కిచెన్లో అంత టెన్షన్ కూడా లేదండి. సహస్ర అయితే ఫైవ్ థర్టీకి లేచి వచ్చేసింది, చదువుకుంటుంది మ్యాథ్స్ ఎగ్జాము. ఇంకా ముందు రోజు అంటే ప్రాక్టీస్ చేయాల్సినవి కొంచెం పెండింగ్ ఉన్నాయి అనమాట. ఇంకా కూర్చొని చేసుకుంటుంటే నేను కూడా చూస్తూ ఉన్నాను. పాపం అంతకుముందు అయితే ఎక్కువసేపు చదివించేదాన్ని అండి. ఇప్పుడైతే కొంచెం టైం తగ్గుతుంది తనకి స్పెండ్ చేయడానికి. చాలా వరకు ట్రై చేస్తున్నా అండి, తనకి ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలని చెప్పేసి ఎంత ట్రై చేస్తున్నానో. ఇంకా అంటే ఒక్కసారిగా అంటే ఇంట్లో సిచ్యువేషన్స్ మారిపోతూ ఉంటూ ఉంటాయి కదండి, మళ్ళీ మనము నార్మల్కి రావడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో నాకు కూడా కొంచెం టైం పడుతుందండి. కొంచెం బాబు కూడా వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా అంత నా ఏడవట్లేదు. సో అటు వాడిని చూసుకుంటూ ఇంకా సహస్ర కోసం అయితే టైం స్పెండ్ చేస్తూ ఉన్నానండి. ఇంకా నేను <laughs> లెమన్ వాటర్ కలుపుకున్నానే కానీ చిన్నగా ఒకసారిగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తాగలేను అనమాట. కిచెన్లో పెట్టుకొని అటు పెట్టుకొని ఇటు పెట్టుకొని తాగుతూ ఉంటాను. ఇంకా చట్నీ సిక్స్ అయిపోయింది, చట్నీ వేద్దామని కిచెన్లోకి అయితే వచ్చానండి. కొబ్బరి తీస్తున్నాను. నేను మన ఊరు వెళ్ళాను కదా, ఊరు వెళ్ళినప్పుడు ఇంకా మాకు అక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయండి. అవైతే కాయలు కొట్టించాము, అవి తీసుకొని వచ్చానండి. కాయలు అంటే కొబ్బరి ఎంత తీయగుందో, పిల్లలు ఒక కాయ కొడితే సగం కాయ కిచెన్లోకి సగం కాయ పిల్లలు అయితే కట్ చే అదే తీయించుకొని తినేస్తున్నారనమాట. చాలా స్వీట్గా ఉంది, పోనీలే తినలే తింటే మంచిదే కదా అని చెప్పేసి ఇచ్చేస్తున్నానండి. ఇంక ఇక్కడ నేనైతే ఉప్పు విషయంలో మాత్రం పర్ఫెక్ట్ కాదండి, టేస్ట్ చూసుకుంటున్నాను చట్నీ. నాకు భయం అనమాట, ఉప్పు ఎక్కువ పడితే తినలేము, మళ్ళీ అంతా వేస్ట్ అయిపోతుంది, పైగా ఉప్పు ఎక్కువ తినకూడదు అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటానండి నేను. మరీ అంత కుకింగ్లో అయితే మరీ పర్ఫెక్ట్ అంటే ఉప్పు విషయంలో మాత్రం పర్ఫెక్ట్ కాదండి. చాలా ఎంత భయం భయంగా వేసుకుంటానో చూసుకొని చూసుకొని రెండు మూడు సార్లు జాగ్రత్తగా చూసుకొని అయితే వేసుకుంటానండి. ఇంక చట్నీ కూడా అయిపోయింది. వీళ్ళకి చట్నీలోకి నేను ఓన్లీ ఒకే ఒక్క పచ్చిమిర్చి వేస్తానండి. వీళ్ళు ఎక్కువ కారం తినలేరు, బట్ చట్నీ కావాలి వీళ్ళకి. ఇక్కడైతే తాలింపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిపప్పు, అలాగే మినపగుండ్లు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఒకటి వేస్తే టేస్ట్ బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది. అందుకని అవి వేస్తాను. ఇడ్లీ కూడా వేసేసాను, రెడీ అయిపోయాయి. ఇందాక చూపించాను కదండి, ఇడ్లీ కూడా అయిపోయాయి. ఇడ్లీ నేను పలచగా వేస్తానండి, మందంగా వేయను, లావుగా నాకు కూడా ఇష్టం ఉండదు అనమాట. కొంచెం పలచగానే వేసుకుంటాము. ఇక పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోయింది. ఇంకా తనకైతే ఆరిపోయిన ఇడ్లీ బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నా అండి. వేడి వేడి బా పెట్టేసి మూత పెడితే ఇడ్లీ అయితే తినే టయానికి వాసన వచ్చేస్తాయి. అందుకని చక్కగా ఆరనిచ్చి అయితే బాక్స్లో పెట్టేస్తాను. ఇడ్లీ పెట్టి పైన అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసి ఇడ్లీ పెడితే చాలా టేస్టీగా ఉంటుందండి, బలం కూడా పిల్లలకి. అంటే ఇప్పుడు పిల్లలు అన్ తిన్ నెయ్యి తింటే లావు అవుతారు, అది బలము కనిపించాలి కదా అని ఏమి ఉండదండి. లావుగా కనపడకపోయినా వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది ఇవి తింటే, ఇలాంటివి తింటే. ఎక్కువగా జంక్ ఫుడ్ పిల్ తినే పిల్లలైతే తొందరగా లావైపోతూ ఉంటారండి. బట్ మనం హెల్దీ ఫుడ్ ఇంట్లో పెడితే పిల్ పె-, చేసి పెడుతూ ఉంటాం కదండి. సారీ అండి, కొంచెం నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను కదా, తడబడుతున్నాను అనమాట. సో ఇడ్లీ అంటే నెయ్యి కూడా మనం పెడుతూ ఉంటే మంచిదండి పిల్లలకి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది. పిల్లలు చూ చూడ్డానికి సన్నగా కనపడినా కూడా వాళ్ళకి స్టామినా అనేది ఉంటుందండి. ఇంకా ఇడ్లీ పెట్టేశాను, అలాగే మార్నింగ్ ఇందాక టమాటా రైస్ చేశాను కదా, అది కూడా పెట్టేశాను. ఇంక వీళ్ళకి మాకు వర్షాలు బాగా పడుతున్నాయండి. ఇంకా హాట్ వాటర్ అదే బాటిల్లో కూడా రెడీ చేస్తున్నాను. కాచిన నీరైతే వాటర్ బాటిల్ అంటే కాచిన నీరైతే వాటర్ బాటిల్లోకి అయితే పోసిస్తున్నానండి. ఇంకా బాక్స్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈ ఐరన్ అండి ఒకరోజేమో ముందు రోజు చేసుకుని పెట్టుకుంటాను, ఒకటి రెండు సార్లు, ఒక్కొక్కసారి అప్పటికప్పుడు చేసి ఇవ్వాల్సి వస్తుందండి. ఇక ఐరన్ చేస్తూనే ఉన్నాను. ఇంకా బాబు లేచాడు, లాస్ట్లో లేచాడు అనమాట. పోన్లేండి లక్కీగా, అందుకనే నేను ముందే లేచి రెడీగా పెట్టేసుకుంటాను. లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. సహస్ర అయితే బాబుని తీసుకొచ్చేసింది. ఇంకా వాడైతే హాల్లో కూర్చొని బొమ్మలు ఇచ్చిందనమాట, ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అన్నీ తీసుకొచ్చి ఇస్తా ఉంది, ఇది ఐరన్ చేయి, ఇది ఐరన్ చేయి అని చెప్పేసి. నాకు అలవాటు అండి, ఐరన్ చేసే ఇస్తాను రోజు. ఒక మ్యాక్సిమం ముందు రోజు చేస్తుంటాను, ఒక్కొక్కసారి అప్పటికప్పుడు చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి వచ్చేసాడు దగ్గరికి. నా ఐరన్ చేయడం కూడా అయిపోయింది. బాబుని ఎత్తి ఎత్తుకొని కాసేపు అయితే ఆడిపిస్తూ ఉన్నాను. ఇంకా సహస్ర అయితే రెడీ అయిపోయి రెండు ఇడ్లీ పెట్టించాను, తినేసి వెళ్ళిపోయిందనమాట. పని అంతా అయిపోయింది. ఇంకా మేమైతే జొన్న దోశలకైతే నానబెట్టుకుంటున్నానండి. ఇవి పచ్చజొన్నలు. ఇవి ఇక్కడ మా కర్ణాటకలో దొరకవండి, ఆంధ్రాలోనే దొరుకుతాయి. ఆంధ్రా నుంచి తెచ్చుకుంటానన్నమాట. సో ఆ జొన్నలు అయితే మూడు గ్లాసుల జొన్నలకి ఒక్క గ్లాసు మినపగుండ్లు అయితే పోసుకుంటాను, నానబెట్టుకుంటానండి. పొద్దున పూట నానబెట్టు నానబెట్టేసుకుంటే నైట్ అంటే ఈవినింగ్ ఎయిట్కి వేసుకుంటాను. అంత నానాలి జొన్నలు, ఎంత నానితే అంత బాగా వస్తుందండి పిండి. యాక్చువల్గా అయితే నైట్ నానబెడతాను, మర్చిపోయాను. ఇంకా అందుకని ఇక సహస్ర వెళ్ళగానే ఒక గంటకైతే గుర్తొచ్చింది, గబగబా నానేసుకుంటున్నానండి. ఇవన్నీ నానేసుకుని చక్కగా ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకోవాలి. పైన పొట్టు అంటే ఊడిన పొట్టు కూడా వస్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఇవి మనకి షింకులో పడతాయండి. ఆ షింకులో పడకుండా నేనైతే ఫిల్టర్ పెట్టేసి రెండు మూడు సార్లు అయితే చక్కగా కడిగేసుకుంటాను. చూడండి ఫిల్టర్ ఉంది కదా, ఫిల్టర్ ఉండడం వల్ల పొట్టు కానీ ఏమన్నా షింకులో పడకుండా అడ్డం పడకుండా ఉంటుందన్నమాట. ఇక మధ్యాహ్నం నుంచి ఒకటే వానండి. ఇంకా పిల్లలైతే ఏదైనా స్నాక్ చేసి ఇమ్మన్నారనమాట. ఫ్రూట్స్ ఉన్నాయి, బట్ వీళ్ళకి ఏంటంటే ఏదైనా కొంచెం హాట్ చేసి ఇమ్మంటేను ఇక వ్యాన్ దిగి వస్తూనే కింద ఎదురుగా పఫ్ఫులు ఉంటే పఫ్ఫులు అడిగిందనమాట. ఎగ్ పఫ్ కానీ కర్రీ పఫ్ కానీ కొని పెట్టమని. లేదు నేను ఇంట్లో చేసి పెడతారా అని చెప్పి పైకి తీసుకొచ్చి ఎగ్ బోండా అండ్ బంగాళదుంప బజ్జీ అయితే చేసుకున్నాను చేశానమాట. రాగానే ముందు ఎగ్స్ అయితే కుక్కర్లో పెట్టేసి ఒక ఆరో ఏడో ఎగ్స్ అయితే ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాను అండి. అలాగే బంగాళదుంపలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నేను ఎగ్ బోండా ఎప్పుడు చేస్తానండి, ఎక్కువ ఒకటి రెండు ఎగ్స్ కూడా గబగబా వేసి చేసి పెట్టేస్తాను. ఐదు నిమిషాలు ఐదు పది నిమిషాలు చేసేస్తాను అనమాట. ఎప్పుడు ప్రాబ్లం రాలేదండి. ఈసారి ఏంటో మరి ఎగ్స్ మధ్యగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, కానీ అసలు ఫస్ట్ ఒకటి ఒక వాయి ఒక వాయిల వరకు బాగానే వచ్చాయి. తర్వాత వేసినప్పుడైతే ఒక రెండు ఎగ్స్ అయితే టప్ టప్ అని పేలాయి అనమాట. అంటే కట్ చేసిన ఎగ్సే పేలినాయి అండి. లక్కీగా ఏంటంటే నేను ఎక్కువ దూరంగా నుంచొని తీస్తూ ఉంటాను మ్యాక్సిమం. దూరంగా ఉండడం వల్ల కొంచెం ఆయిల్ అనేది మీద పడలేదన్నమాట. ఎప్పుడు చేస్తాను, ఎన్నిసార్లు చేశానో ఈ అంటే మంత్లీ ఒక టూ టైమ్స్ అయినా పిల్లలకి చే టూ are three times అయినా ఎగ్ చేసి పెడుతూనే ఉంటాను. అలాంటిది ఈసారి ఏంటంటే ఎగ్ పేలిందమ్మ బాబోయ్! ఇంకా నయం మీదైతే పడలేదనమాట. కొంచెం తప్పించుకున్నాను అనమాట. ఇంకా భయం వేసి చిన్నగా దూరం వేసి గబక్కన వేయడం, దూరం నుంచోడం, గబక్కన వేయడం, దూరంగా నుంచోడం అయితే జరిగిందండి. అంటే మీరు కూడా చాలామంది చేస్తుంటారు కదా, మీకు కూడా ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేశారా? అంటే ఇట్లాంటిది అవాయిడ్ చేయాలంటే ఇంకేమన్నా ఉన్నాయా? ఏమన్నా ఐడియాస్ ఉంటే అయితే నాకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. పోనీ పక్కన పెట్టేద్దాం ఎగ్స్ వేయకుండా అంటే ఉడకబెట్టేసాను ఆల్రెడీ. ఒక సెవెన్ సిక్స్ సెవెన్ ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. ఏం చేసుకుంటాం, కర్రీ చేయను ఇప్పుడు నైట్ కదా, పులుసు చేయను, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, తినకూడదు, వేస్ట్ అయిపోతాయి. ఎలా ఏం చేయాలని చెప్పి చిన్నగా అలానే గబగబా వేసేసుకొని అయితే చిన్న దూరంగా అండి, అసలు చాలా దూరంగా నుంచొని తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ ఎగ్స్ అయితే ఎగ్ బోండ్ అయ్యే వరకు నాకు టెన్షన్ టెన్షన్. అసలే నేను పూరి వేసినా కూడా పిల్లల్ని నేను కిచెన్లోకి రానివ్వను, మా వారిని కూడా రానివ్వను అనమాట. అడ్డంగా నుంచుంటారు, వస్తున్నా కూడా గీతలాగా చూపిస్తారనమాట. అది అది దాటి వస్తే మాత్రం బాగోదని ముందే చెప్పేస్తాను. అలాంటిది నూనె టప్ టప్ అంటుంటే ఇంకా భయం కదండి. ఇంకా నేను ఎవరిని రానివ్వలేదన్నమాట. అమ్మను కూడా ఎక్కువ రావద్దన్నాను, నేనే చూసుకుంటానని. ఇంకా ఎగ్ బజ్జీ కూడా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు బంగాళదుంప బజ్జీ చేస్తున్నాను కదా, అందుకని దగ్గర నుంచున్నానండి. పొటాటో బజ్జీ కూడా వేసి పెట్టాను. అస్సలు మా అదృష్టం ఏంటంటే ఇక్కడ ఏమీ దొరకవండి. పైగా మాకు ఇక్కడ కర్ణాటక కర్ణాటక వాళ్ళు అంటే మిక్స్డ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. స్నాక్స్ కూడా అస్సలు నచ్చవు మాకు. అసలు తెచ్చినా కూడా అసలు పడేయాల్సిందే. అసలు తెచ్చుకునేది సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు అన్నట్టు. ఆ తెచ్చినా కూడా పడేయాల్సిందే అనమాట. డబ్బులు వేస్ట్ తప్పితే ఏమీ ఉండవండి. నాలానే ఇక్కడ నేనే కాదు, చాలామంది ఇంట్లోనే చేసుకుంటారండి, తప్పట్లేదు మాకైతే. ఇంకా మేము అట్లా రెడీ ప్రిపేర్ అయిపోయామన్నమాట. ఎవరన్నా ఎవరన్నా ఏదన్నా అడగగానే గబగబా చేసేసుకొని ఏం చేస్తామని దొరకవు కదా, కనీసం ఏదన్నా దొరుకుతుంటే ఎంత అవుట్ ఫుడ్ అవాయిడ్ చేసినా అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా, ఎప్పుడైనా తెచ్చుకుందామన్నా మాకైతే ఆ అదృష్టం కూడా లేదండి. చాలా రేర్ అనమాట మాకు దొరికేది మంచి ఫుడ్డు. అన్నీ ఇంట్లోనే చేసుకోవాలండి. సో ఎగ్ బజ్జీ అయిపోయింది, బంగాళదుంప బజ్జీ అయిపోయింది. నేనైతే అటు వేసుకుంటూ ఇటు తింటూ ఉన్నాను అనమాట. ఇంకా వే హాట్ వాటర్ అడిగిందనమాట అమ్మ. అమ్మకైతే హాట్ వాటర్ కాగబెట్టేసి ఇచ్చేసాను. పొద్దున్న పనులన్నీ హ్యాపీగా అయిపోయాయండి. బట్ నాకైతే ఇది ముందు రోజు ఈవినింగ్ మాత్రం ఈ ఇన్సిడెంట్ కొంచెం అయితే తప్పించుకున్నాం అనమాట. కొంచెం ఏం లేదండి, నూనె కొద్దిగా పడినా కూడా మనం తట్టుకోలేము అంత. అది స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది కదా, నూనె పడిందంటే ఎంత నొప్పి ఎంత నొప్పి ఉంటుంది, ఎంత పెయిన్ ఉంటుంది. అది తగ్గడానికి కూడా మళ్ళీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయితే పడుతుంది. అసలు ఇదొక టెన్షను. ఆ పేలడం ఏంది పే అంటే పేలిందంటే టప్ మని సౌండ్ వచ్చింది, కొద్దిగా పక్కకి నూనె పడింది అనమాట. ఇంకా ఎక్కువ పడి ఉంటేనా అసలు నాకు నాకైతే చెయ్యికి తగిలేదేమో అని అంత భయం వేసింది అనమాట. ఇంక మధ్యలో కూడా పాపం అమ్మ వచ్చి <laughs> నేనేమో టేస్ట్ చేస్తూ ఉన్నాను. నా మీలో ఎంతమందికి అలవాటు ఉందండి బజ్జీలు కానీ ఏమన్నా వేస్తుంటే వేడివేడిగా తినే అలవాటు? నాకైతే ఉందండి. అంటే మరీ ఎక్కువైన తిన ఊరక అట్లా కొంచెం టేస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయాయి. పిల్లలకైతే ముందు ప్లేట్లో పెట్టించేస్తున్నాను. ఎగ్ అయితే చక్కగా కట్ చేసి ఆనియన్ వేసి లెమన్ పిండి కొంచెం కారం వేసేసి ఇచ్చేసాను అనమాట. ఇద్దరు తిన్నారు హ్యాపీగా ఇష్టంగా.
మెయిన్ నేను చేసి పెట్టేది ఎందుకంటే ఇంకా బయట ఫుడ్ జోలికి వెళ్ళరని చెప్పేసి వాళ్ళు అడగగానే ముందు ఇంట్లోకి వచ్చేసి గబగబా చేసి ఇచ్చేస్తాను. ఇక్కడైతే పొటాటో బజ్జీ కూడా పెట్టిచ్చేసాను. మేము ఈ బజ్జీలు వేయడానికి శనగపిండి అయితే మేము ఇంటి దగ్గర నుంచి ఆంధ్ర నుంచి తెచ్చుకుంటామండి. ఇక్కడ బఠానీలతో చేసిన పిండి అయితే దొరుకుతుంది, అస్సలు బాగోదండి టేస్ట్. ఒక్కొక్కసారి అయితే మన దగ్గర పట్టించేస్తారనమాట. ఇంకా అందరు తినేసారు చక్కగా, ఇష్టంగా తినే చాలా బాగా వచ్చాయి, తినేశారు. ఇంకా తర్వాత అయితే మజ్జిగ చేస్తున్నానండి. ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి మజ్జిగ అయితే చేసి ఇచ్చేస్తున్నాను. నాకు అలవాటు అండి, ఇవేమన్నా ఆయిల్ ఫుడ్ తినగానే వెంటనే మజ్జిగ చేసేస్తానమాట. ఇక నేను కూడా చెప్పేశాను, తినండి తినండి, మజ్జిగ తాగండి, ఎవరికైనా ఆకలిస్తే అన్నం తినండి అని చెప్పేసి. అన్నం కూడా ఉంది, మార్నింగ్ వండిన అన్నము. ఇంకా అందరు మజ్జిగ తాగారు. ఇంకా అందరు తలా ఒక ముద్ద, తర్వాత అయితే కొంచెం అన్నం కూడా లైట్గా ఎంతలేండి ఎంత తలా ఒక రెండు ముద్దలు అయితే అన్నం తిన్నారనమాట. నేనైతే బజ్జీలు కూడా లిమిటెడ్గా తిన్నాను, ఇంకా అన్నం కూడా తినలేదండి. మజ్జిగ మాత్రం ఒక రెండు గ్లాసులు అయితే తాగాను. పిల్లలకు కూడా మజ్జిగ అయితే చేసి ఇచ్చాను. ఇలా ఆయిల్ ఫుడ్ తినగానే వెంటనే ఏదైనా సరే మజ్జిగ తాగితే కనుక మనకి మార్నింగ్కి హా హాయిగా ఉంటుందండి. ఇంకా అందరూ నైట్ డిన్నర్ కూడా అందరిది అయిపోయింది. ఇంకా అంత కిచెన్ అంతా శుభ్రం చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కింద పడిపోయింది కదా, పక్కన పడింది కదండి, అదైతే నీట్గా చేసేసుకుంటున్నాను. మళ్ళీ మార్నింగ్ నేను వంట చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి చక్కగా నీట్గా చేసుకుని మధ్యలో ఈ బుడ్డదుంది చూడండి, అసలు ఎంత డిస్టర్బ్ చేసిద్ది అనమాట. మమ్మీ నాకు అది చేసి పెడతావా, ఇది చేసి పెడతావా రేపటి ముందు రోజే అడుగుద్ది, నా తలకాయ తింటుంది అనమాట. నన్ను పని కూడా సరిగ్గా చేసుకునేది, అందుకే అరుస్తా ఉన్నాను, వెళ్ళి హోంవర్క్ రాసుకోపో అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంక మొత్తం చక్కగా సోప్ పెట్టేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. మీకు కూడా చెప్తున్నానండి, ఎవరైనా ఎగ్ బజ్జీ చేసుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా కొంచెం దూరంగా నుంచోండి. మరియు ఇట్లా బండ్ల మీద చేస్తారు, మరి ఫుల్ ఎగ్తో చేస్తారు, మరి అక్కడైతే ఏం కావేమో, నాకు చేస్తున్నంతసేపు అదే డౌట్ రైజ్ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసుకొని ఊడ్చేసుకుంటున్నాను అండి. మళ్ళీ చెప్పులు వేసుకున్నారని చెప్పి డౌట్ రైజ్ చేసుకు డౌట్ ఎవరో ఒకరు రైజ్ చేస్తారు. ఇక్కడ మాకు వాతావరణం చల్లగా ఉంటుంది కదండి, చెప్పులు వేసుకోకపోతే కాళ్ళు చల్లగా అయిపోయి జలుబులు చేస్తాయి అనమాట. అందుకని మ్యాక్సిమం అందరం చెప్పులు అయితే వేసుకుంటాము. చక్కగా ఇంకా పని అంతా అయిపోయిందండి. కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ క్లీన్ చేసుకుంటూ అయాన్ష్కి అయితే రైస్ రవ్వ వండుతున్నాను. ఇంకా తర్వాత వాడికి కూడా రవ్వ పెట్టేశానండి. ఇంకా ఇందా ఫ్లిప్కార్ట్లో కొన్ని అయితే ఆర్డర్ చేసాము, అవి వచ్చాయన్నమాట. అవి సర్ది పెట్టేసుకుంటున్నాను. ఇంకా అర్మర్లో అయితే నేను మిగిలిన సరుకులు అయితే అర్మర్లో పెట్టేస్తానండి. మొన్న స్టార్ బజార్లో కూడా జవార్ అదే మరమరాలు అవి తీసుకొచ్చాను కదా, అవి కూడా చూపిస్తున్నాను చూడండి, అవి కూడా తీసుకున్నాను. ఇంకా టమోటాలు అవన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఇదండి ఇవాళ వ్లాగ్. మా వీడియో కనుక లైక్ నచ్చితే మీకు లైక్ చేసి share చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.